కొట్నాపల్లి క్వారీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఈ క్వారీ బ్లాస్టింగ్స్ వల్ల, క్వారీ వలన వెదజల్లేటువంటి దుమ్ము ధూళి వల్ల క్వారీ బాధిత గ్రామాల్లో పెద్ద ఎత్తున అనారోగ్య పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇక్కడ స్థానిక గిరిజన ప్రజానికం ఆరోగ్యాలు పాడు చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ క్వారీ బాధిత గ్రామాలలో తక్షణమే మెడికల్ క్యాంపులు నిర్వహించి ఇక్కడ గిరిజన ప్రజలు ఎటువంటి జబ్బులు పాలవుతున్నారని చెప్పేసి సర్వే చేయాలి, దానికి తగ్గ ట్రీట్మెంట్ అందించాలని చెప్పి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా మందికి ఊపిరితిత్తు సమస్యలు ఏర్పడుతున్నాయని, అలానే గుండె దడ అలాంటి జబ్బులు ఏర్పడుతున్నాయని, అలానే గర్భిణీ స్త్రీలు కూడా తమ గర్భాల్ని కోల్పోయేటటువంటి పరిస్థితులు కానీ, అలానే పుట్టేటటువంటి పిల్లలు కూడా అనారోగ్యాలతో పుడుతున్నటువంటి పరిస్థితులు ఈ క్వారీ నిర్వహణ వలన దానికి ఆనుకోనున్నటువంటి 4-5 గ్రామాలలో ఇలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఏర్పడుతున్నాయని చెప్పి గ్రామస్తులు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఉన్నత స్థాయి, జిల్లా స్థాయి అధికారులు స్పందించి ఈ 4-5 గ్రామాలలో ఖచ్చితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి అనారోగ్య సమస్యల్ని గుర్తించి తదితర వెంటనే వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి ట్రీట్మెంట్ అందించే పద్ధతుల్లో వ్యవహారం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.